హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే కందగడ్డ సాంబార్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. దీనికోసం నేనైతే ముందుగా కందిపప్పు బాగా కడిగేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు కందగడ్డని నీట్గా ఈ పై పొరంతా చివిరేసి కట్ చేసి రెండు మూడు సార్లు కడిగి నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాణల్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి అది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు, ఇంగువ వేసి కలిపేశాను. దీనికోసం నేనైతే ఒక పెద్ద టమాటా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టి సన్న మంట మీద ఉడికించేస్తున్నానండి. టమాటా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కారం వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ సాంబార్ పొడి వేసి కలిపేస్తున్నాను. కందగడ్డ ముక్కలు కట్ చేసి కడిగి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదా, అది కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి, కందిపప్పు అయితే ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసి కలిపేస్తున్నాను. ఇదైతే రైసు, ఇడ్లీ, తర్వాత వచ్చి దోశ, సంగటి, చపాతీలు కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించేస్తున్నాను. ఈ కందగడ్డ ముక్కలు యాభై అరవై శాతం బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు నీళ్ళు కూడా వేసి కలిపేస్తున్నాను. కారం, పులుపు అంతా సరిపోయింది. ఉప్పు కొద్దిగా తగ్గింది. ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేస్తున్నాను. ముక్కలైతే బాగా ఉడికిపోయేసాయండి. రెడీ అయిపోయింది కందగడ్డ సాంబార్ అయితే. గుమగుమలాడుతూ కందగడ్డ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి మూత పెట్టేశాను. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.